వెన్నెల జ్వాల. వారిద్దరూ ప్రేయసీ ప్రియులు, ఎంతో గాఢంగా ప్రేమించుకున్నారు. నీవు లేక నేను లేను అన్నట్లుగా ఎక్కడ పడితే అక్కడ వారు కలిసి కనిపించేవారు. అన్ని ప్రేమ కథల్లో లాగే విధి వారి జీవితాలతో ఆటలాడుకుంది. నీవు లేక నేను నిలువనేనన్న చిన్నది ఉన్నట్టుండి అకస్మాత్తుగా అదృశ్యమైంది. అంతే, అతని జీవితం నిస్సారమైంది. అతని జీవితం నిబిడాంధకారమైంది. అతను పిచ్చివాడైపోయాడు. ఆమె కోసం అన్వేషించి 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 అలసిపోయాడు. అతని వేదనే ఈ వెన్నెల జ్వాల, అతని ఆవేదనే ఈ పద్యహేళ.
తారలు నిన్ను చూచి పరితాపమునంది వియత్తలానకున్ చేరే. తారలు నిన్ను చూచి పరితాపమునంది వియత్తలానకున్ చేరెన్. ఉసూరు మంచు సడిచేయక నీ అసమానయాన శృంగారము నీసు నింపగా. ఉసూరు మంచు సడిసేయక నీ యసమానయాన శృంగారము నీసు నింపగా. వికారమునందిన హంసలన్నీ కాసారములందు చేరినవి. వికారమునందిన హంసలన్నీ కాసారములందు చేరినవి. చారు విలాసిని హాసభూషణి, చారు విలాసిని హాసభూషణి. ఆ ఆ ఆ ఆ
Wow, ఈ పోయం గర సమజ్తంగే నా తెందు. O beautiful lady, whose smile is her ornament, the stars, seeing your beauty, sighed in envy and silently retreated to the sky. The swans, jealous of the grace in your walk, confessed their inability and returned to the lakes. What incredible imagery. My heartfelt thanks to Sri Gundi Shankara Sharma Garu from Dharmapuri, Jagtial district for this wonderful rendition. It's a real treasure.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.